Hi అండి, this is Vasu. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటి స్థలంతో వచ్చాను. లో బడ్జెట్లో ఇంటి స్థలం చూసేవారికి అయితే ఈ వీడియోను ఫాలో అవ్వండి. కేవలం ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, ముప్పై అడుగుల రోడ్డు, అదేవిధంగా రన్నింగ్ రోడ్డు నుంచి ఫోర్త్ ప్లాట్ మాత్రమే అవుతుంది. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైనటువంటి బిగ్ కన్స్ట్రక్షన్స్. ఈ కన్స్ట్రక్షన్ పక్కనే అపార్ట్మెంటు, లొకేషన్ అంతా ఈ విధమైన కన్స్ట్రక్షన్స్తో ఉంటుంది. That site ముందు ముప్పై అడుగుల road, underground drainage, water facilities, మొత్తం లొకేషన్ పరంగా ఉన్నటువంటి ఈ site inner ring road Chaitanya school దాటిన తర్వాత వచ్చేటువంటి రోడ్లో టువర్డ్స్ ఆంజనేయ కాలనీకి వెళ్ళేటువంటి రోడ్లో వస్తుందండి. ఆంజనేయ కాలనీకి ఆపోజిట్ రోడ్ అయినటువంటి భవానీ నగర్లో అయితే ఈ సైట్ వస్తుంది. లొకేషన్ పరంగా ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇటువంటి ప్రైస్లో అయితే చాలా అరుదుగా అయితే మనకి ఇళ్ళ మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైట్లు రావటం జరుగుతుంది. దట్టు ఎప్పుడు చూస్తున్నట్టుగా మనం ఎలక్షన్స్ తర్వాత కొన్ని ప్రాపర్టీసు ఏది ఏ విధమైన అప్రిషియేషన్స్లోకి వెళ్తుంటాయి చూస్తూ ఉంటాం. ఇటువంటి చిన్న ప్రాపర్టీలు అయితే మంచి అప్రిషియేషన్స్లోకి ఉంటాయండి. ఇది లొకేషన్ పరంగా ఆంజనేయ కాలనీ ఆపోజిట్ రోడ్ అయినటువంటి భవానీపురం అయితే ఈ సైట్ వస్తుంది. క్లాసు మాసు మెర్జ్ అయినటువంటి లొకేషన్ అండి. ఓన్లీ క్లాస్ కావాలి లొకేషన్ పరంగా అనుకునేవారైతే ఈ సైట్కి అయితే విజిట్ చేయకపోవటమే మంచిది. లొకేషన్ పరంగా తెలిసిన వారికైతే this is the best site అనుకోవచ్చు. ఎందుకంటే సైటు ముందు ముప్పై అడుగుల రోడ్డు, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే గజం. ఇది దీనిలో కూడా లిటిల్ బార్గెన్ ఉంటుంది. ఉత్తర ఫేసింగు, ఇరవై రెండున్నర యాభై తొమ్మిది కొలతలు. మెయిన్ రోడ్డుకి అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు మెయిన్ రోడ్డుకి భగత్ సింగ్ సర్కిల్కి కేవలం ఏడు వందల మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. లొకేషన్ పరంగా మనం చూస్తున్నట్టుగా బిగ్ కన్స్ట్రక్షన్స్, ముప్పై అడుగుల రోడ్డు, ఏది మ్యానిక్యులేట్ లేకుండా చూపిస్తున్నటువంటి బిల్డింగ్సు, సరౌండింగ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot. More videos రాబోతున్నాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్.